Praise lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే నీతి మంతులు. నీతి మంతులు. మనము వాక్య భాగం చూసినట్లయితే సామెతలు 15వ అధ్యాయము 3వ వచనము, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అది చూచుచుండునని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండునని వాక్యం మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మన యొక్క విశ్వాస జీవితంలో మనము నేర్చుకున్నటువంటివి ప్రాముఖ్యమైనటువంటి విషయము లేదా కోరుకోవలసినటువంటి విషయం ఏమిటి అనేది మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, దేవుడు నా ప్రార్థన ఆలకించాలి అని, అదేవిధంగా నన్ను చూడాలని, అదేవిధంగా నన్ను చూసి సంతోషించాలని అనుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడు కాగలడు, నీతిమంతుడు కాగలడు. ఎవరైతే దేవుడు నా ప్రార్థన ఆలకించాలని, అదేవిధంగా దేవుడు నన్ను చూడాలని, నన్ను చూచి దేవుడు సంతోషించాలని అనుకునేటువంటి ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడుగా జీవించగలరు, నీతిమంతుడు కాగలడు. అదేవిధంగా కృపను బట్టి కూడా నీతిమంతుడు కాగలడు. ఒకటి ఆశ కలిగి ఉండాలి, రెండు కృపను బట్టి మనము నీతిమంతులము కాగలము, నీతిమంతుడు కాగలము. ఒక వ్యక్తి నీతిమంతుడై ఉండాలంటే, ఆ వ్యక్తి పూర్తిగా అంటే సంపూర్ణంగా పాపమును విడిచి మారు మనసు పొందాలి. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలి అంటే సంపూర్ణంగా పాపమును విడిచి మారు మనసు పొందాలి. దేవుని వాక్యానుసారంగా అదేవిధంగా దేవుని చిత్తానుసారంగా కాక మన యొక్క ఇష్టానుసారంగా చేసేటువంటి ప్రార్థన కావచ్చు లేదా ఆరాధన కావచ్చు, మనం చేసే భక్తి కావచ్చు, దేవుని దృష్టి మన మీద ఉండేలాగా చేయలేవు. దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా కాక, దేవుని యొక్క వాక్యానుసారంగా దేవుని యొక్క చిత్తానుసారంగా కాకుండా మన ఇష్టానుసారంగా చేసేటువంటి ప్రార్థన కావచ్చు, ఆరాధన కావచ్చు లేదా భక్తి కావచ్చు, ఇవన్నీ కూడా దేవుని యొక్క దృష్టిని మన మీద ఉండేలా చేయలేవు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క వాక్యానుసారమైనటువంటి నీతిని మనము కలిగి ఉన్నప్పుడు, ఎప్పుడైతే మనము వాక్యానుసారమైనటువంటి దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారమైనటువంటి నీతిని మనము కలిగి ఉన్నప్పుడు దేవుని దృష్టి మన మీద తప్పకుండా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి నీతిని మనము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటుంది. తప్పకుండా దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటుంది. మనము సామెతల్లో చూస్తాం ఇప్పుడు 15వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, అవి చెడ్డవారిని మంచి వారిని చూచుచుండునని. దేవుని యొక్క కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయి. అవి చెడ్డవారిని మంచివారిని ఇద్దరిని కూడా చూస్తున్నాయి దేవుని యొక్క కన్నులు. దేవుడు నీతిమంతుడు, అదేవిధంగా న్యాయవంతుడు, పరిశుద్ధుడు కనుక. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు కనుక ఆయన ఒక వ్యక్తిని చూసినప్పుడు ప్రభువారు లేదా దేవుడు మన త్రిత్వమైనటువంటి దేవుడు మనల్ని చూసినప్పుడు, పరిశుద్ధాత్మ మనల్ని చూసినప్పుడు, ఒక వ్యక్తిని లేదా మనుషులను చూసినప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి నిజ స్థితిని, అదేవిధంగా వాస్తవిక స్థితిని చూస్తాడు. దేవుడు ఒక వ్యక్తిని, ఒక మనిషిని చూసినప్పుడు ఆ మనిషిలో ఉన్నటువంటి నిజ స్థితిని, అదేవిధంగా వాస్తవిక స్థితిని మాత్రమే దేవుడు చూస్తాడు. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, అవి చెడ్డవారిని మంచివారిని చూచుచుండునని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇది మానవ విధానంలో, అంటే మనుషులు చూసేటువంటి విధానంలో ఉండదు. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు కనుక దేవుడు ఒక మనిషిని చూసేటప్పుడు, ఒక వ్యక్తిని చూసేటప్పుడు ఆ మనిషిలో ఉన్నటువంటి నిజ స్థితిని, వాస్తవిక స్థితిని మాత్రమే దేవుడు చూస్తాడు. కానీ మానవులు ఆ విధంగా ఉండలేరు. మానవులు ఆ విధంగా మనుషులను చూడలేరు. ఎందుకంటే వారికి అనుగుణంగా వారికి ఇష్టమైనటువంటి వారిని వారి లెవెల్లో మాత్రమే చూడగలుగుతారు. అంటే వారికి నచ్చినటువంటి విధానంలో మాత్రమే మనుషులు చూడగలరు. కానీ దేవుడు ఆ విధంగా కాదు. మనిషి యొక్క నిజమైనటువంటి స్థితిని, వాస్తవిక స్థితిని మాత్రమే దేవుడు చూస్తాడు. దేవుడు నీతికి తగినటువంటి ఫలములను నీతిమంతులకు ఇస్తాడు. నీతికి తగినటువంటి ఫలములను నీతిమంతులకు ఇస్తాడు. అదేవిధంగా నీతిమంతుణ్ణి అనీతిమంతునికి కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. నీతిమంతుడికి అనీతిమంతుని కూడా ఇద్దరికి కూడా దేవుడు తీర్పు తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవునిలో పక్షపాతం అనేది ఏమీ లేదు. దేవుని దృష్టిలో అందరము కూడా సమమైనటువంటి వారము మాత్రమే. దేవుని దృష్టిలో పక్షపాతం అనేది లేదు. అదేవిధంగా దేవుని ప్రేమలో కూడా స్వార్థం అనేది లేదు. దేవుని యొక్క ప్రేమలో కూడా స్వార్థము లేదు. ఆయన తీర్పులో కూడా స్వార్థము లేదు. మానవులైతే వారికి అనుగుణంగా తీర్పు చెప్పొచ్చు, కానీ దేవుడు అయితే నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, అవి చెడ్డవారిని మంచివారిని చూడును. దేవుడు మనుషులను చూసేటప్పుడు వారికి ఉన్నటువంటి నిజ స్థితిని, వాస్తవిక స్థితిని చూసి మాత్రమే తీర్పు తీరుస్తాడు. దేవుని ప్రేమలో స్వార్థము లేదు, అదేవిధంగా తీర్పులో కూడా స్వార్థం అనేది లేదు. దేవుడు నీతిమంతులకు అనీతిమంతులకు ఇద్దరికి కూడా తీర్పు తీర్చేటువంటి దేవుడై ఉంటున్నారు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి కూడా భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా వారి క్రియలను బట్టి తీర్పు తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి కూడా వారి వారి క్రియలను బట్టి తీర్పు తీర్చే దేవుడై ఉంటున్నాడు. వారి ప్రార్థనలకు ఫలాలను, ప్రతిఫలాలను కూడా ఇస్తాడు. దేవుడు ఎవరైతే చేస్తున్నారో వారి వారి ప్రార్థనలను బట్టి వారికి ప్రతిఫలములను ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. మనుషుల యొక్క భౌతికమైనటువంటి స్థితిని బట్టి, రూపాన్ని బట్టి ఆయన ఇక్కడ నీతిలో కానీ తీర్పులో మార్పు అనేది ఉండదు. మనుషుల యొక్క భౌతికమైనటువంటి స్థితిని బట్టి, పరిస్థితులను బట్టి, రూపాన్ని బట్టి దేవుని యొక్క తీర్పులో మార్పు అనేది ఉండదు. నీతిలో కూడా మార్పు అనేది ఉండదు. ఎందుకంటే ఆయన మంచి వారిని చెడ్డవారిని ఇద్దరిని కూడా చూస్తున్నాడు దేవుడు. అదేవిధంగా దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నీతి కలిగి భక్తి చేసినటువంటి వారందరినీ కూడా దేవుడు దీవించినట్లుగా మనము చూస్తున్నాము. నీతి కలిగి భక్తి కలిగి జీవించినటువంటి అందరినీ కూడా దేవుడు దీవించాడు. వారి యొక్క ప్రార్థనలను దేవుడు ఆలకించి ఉన్నాడు. వారి ప్రార్థనలకు ప్రతిఫలము ఇచ్చాడు. వారి యొక్క శ్రమలో వారికి తోడుగా ఉన్నాడు. వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు దేవుడు. దేవుని యందు భయము భక్తి ఎవరైతే కలిగి ఉన్నారో, నీతి కలిగి ఉన్నారో వారిని దేవుడు ఆశీర్వదించాడు. వారి శ్రమలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వారిని ఎప్పుడూ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. ఇలాంటి వారి కోసము, దేవుని యందు భయము భక్తి కలిగి విశ్వాసము కలిగి జీవించినటువంటి వారి కోసము పరలోక జీవాన్ని, అదేవిధంగా నిత్య జీవము ఉంటుందని కూడా దేవుడు వాగ్దానము చేసిన వాడైంటున్నాడు. పరలోక రాజ్యము, నిత్య జీవము ఎవరికి ఉంటుందంటే దేవుని యందు నీతిమంతులై ఉన్నటువంటి వారికి మాత్రమే ఉంటుందని దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు. నీతి కలిగినటువంటి జీవితంలో ఉన్నటువంటి ఆశీర్వాదం ఏంటి అంటే పరలోక రాజ్యము నిత్య జీవమై ఉంటుంది. కీర్తనలు 34వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమ అన్నిటిలో నుండి వారిని విడిపించునని వాక్యము వివరిస్తుంది. నీతిమంతులు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాడు. అదేవిధంగా వారి యొక్క శ్రమలన్నిటిలో నుండి కూడా వారిని విడిపించే దేవుడై ఉంటున్నాడు. దేవుడి యొక్క కన్నులు, యెహోవా కన్నులు ప్రతి స్థలమందు ఉంటాయి. అవి చెడ్డ వారిని మంచి వారిని చూస్తున్నాయి. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు కనుక మనుషులందరినీ కూడా ఏకరీతిగా చూసేటువంటి దేవుడై ఉంటున్నాడు. వారి యొక్క నిజ స్థితిని, వాస్తవిక స్థితిని తీర్చే దేవుడై ఉంటున్నాడు. దేవుని తీర్పులో స్వార్థం అనేది ఉండదు. దేవుని ప్రేమలో స్వార్థం అనేది ఉండదు. ఎంతమంది అయితే దేవుని యందు భయభక్తి నీతి కలిగి జీవించారో వారందరినీ కూడా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. వారి ప్రార్థన విని ఉన్నాడు. వారి శ్రమల్లో వారికి తోడై ఉన్నాడు. విడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇలాంటి వారి కోసము పరలోక రాజ్యము నిత్య జీవం ఉంది అని కూడా దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. నీతిమంతులు మొరపెట్టినప్పుడు వారి యొక్క మొరను విని ఆలకించి అంగీకరించి వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. కనుక నీ నా జీవితంలో నీ నా స్థితి గతి పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు. కనుక మన స్థితి ఏ విధంగా ఉంది అని మనల్ని మనము పరీక్షించుకొని, పరిశోధించుకొని, సరి చేసుకొని, సరిదిద్దుకొని ప్రభు సన్నిధానంలో నీతిమంతులంగా జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.